శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాడు మన మంగమ్మగారి కథలలోని మరో ముచ్చటైన కథతో మీ ముందుకొచ్చాను. కథ పేరేంటంటే మంగమ్మగారు మార్కెటింగ్ స్ట్రాటజీ. అమ్మా, ఇవాళ మన రియల్టరు ఫోన్ చేశాడు. స్టేజింగ్ కోసం మేనేజర్ని ఇంటికి పంపిస్తున్నట్ట. శనివారం ఉదయం నిద్రలేవగానే తల్లికి చెప్పింది బుజ్జి. ఇంట్లో స్టేజ్ ఏర్పాటు చేస్తారా ఏమిటే? పోయిన నెల చిన్నదాని పుట్టినరోజుకు పెరట్లో అదేదో గాలి గాలి కొట్టి పెట్టే జంప్ హౌస్ పెట్టించావు. పార్టీకి వచ్చిన పిల్లలు అందులో ఎక్కి ఎగిరి ఆడుకుంటారమ్మా అంటూ బోలెడు అద్దె కట్టి తెప్పించావు దాన్ని. ఇప్పుడు ఈ స్టేజింగ్ ఏమిటి? ఆశ్చర్యంగా అడిగారు మంగమ్మగారు. స్టేజీ అంటే వేదిక అని కాదమ్మా. స్టేజింగ్ అంటే మన ఇల్లు అందంగా ఆకర్షణీయంగా కనపడేటట్టు అలంకరిస్తారన్నమాట అంది బుజ్జి. వాళ్ల మొహం, మన ఇంటిని ఎవరో వచ్చి సర్దాలా? మనిల్లు ఎప్పుడూ అందంగా శుభ్రంగా ఉంచుతావు కదమ్మా, ప్రేమగా కూతురు వైపు చూసి అన్నారావిడ. అది సరేనమ్మా, కానీ మనం ఇల్లు అమ్మకానికి పెడుతున్నాం కదా. ఇది అమ్మేసి నాలుగు పడక గదులుండే ఇంకా పెద్ద ఇల్లు కొందామనుకున్నాం కదమ్మా. అందుకని ఇల్లు అమ్మడం కోసం ఓపెన్ హౌస్ పెడతారన్నమాట. దానికోసం ముందుగా ఇంటి ముందు వైపు ఫ్రెష్గా పెయింటింగ్ వేయడం, స్టేజింగు, ల్యాండ్స్కేపింగ్ లాంటివి వాళ్ల ఖర్చుతో చేస్తారు అంటూ విశదీకరించింది బుజ్జి. వాళ్ల ఖర్చుతో అంటున్నావు, బావుంది. ఓపెన్ హౌస్ ఏమిటి, మనిల్లు తెరిచే ఉందిగా అని అడిగిందామె. ఇల్లు అమ్మకానికి పెట్టాక రియల్టరు ఈ ఇంటి టూర్ ఫోటోలు, ఖరీదు లాంటి వివరాలు కంప్యూటర్లో నెట్ మీద పెడతాడు. అందుకే మన ఇల్లంతా వీడియో వీడియో తీశాడు. ఇంటి ఫ్రంట్, బ్యాక్ యార్డ్ గదులు అన్నీ నెట్ మీద చూసినా మరి కొనుక్కునేవాళ్ళు ఇల్లు చూసుకోవాలి కదా. అందుకని శనివారమో ఆదివారమో మనం ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాలి. రియల్టర్ మాత్రం ఉంటారు. కొనాలని ఇష్టం వచ్చిన ఇష్టమున్నవారు వచ్చి ఇల్లు ప్రతి అంగుళం చూసుకుని వెళ్ళి వాళ్ళు ఎంత ఇవ్వగలరో బిల్ బిడ్ చేస్తారు. ఇవన్నీ చేసిన దానికి మనం రియల్టర్కి ముప్పై వేలు ఎంతో ఇవ్వాల్సి వస్తుంది. అంటే మన ఇల్లు అమ్మి పెట్టినందుకన్నమాట ఓపిగ్గా వివరించింది బుజ్జి. వీళ్ళు ఇంకా పొద్దుటి పలహారం కార్యక్రమంలో ఉండగానే ఒక చైనీస్ పిల్ల ఇద్దరు అసిస్టెంట్స్ని వెంటేసుకుని వచ్చేసింది. వాళ్ళు ఇల్లంతా తిరిగి ఏమేమి చేయాలో రాసుకుని వెళ్ళిపోయారు. ఇంకో గంటలో యూహాల్ బండిలో సోఫా సెట్టు, టీపాయి, ఫ్లవర్ వేజులు, ఫోటోల్లాంటివి తీసుకొచ్చిందా చైనా పిల్ల. డ్రాయింగ్ రూంలో ఉన్న సోఫా సెట్ను కారు గరాజులో పెట్టేసి తాను తీసుకొచ్చిన సోఫా సెట్టు అమర్చింది. గోడలకున్న పటాలు తీసేసి తను తెచ్చిన సీనరీలు తగిలించింది. టీపాయి మీద పూలకుండీ తీసేసి ఇంతెత్తు ఉన్న ఇత్తడి క్యాండిల్ స్టాండ్ పెట్టింది. వంటింటి ఐలాండ్ మీద పూలకుండీ పెట్టింది. చిన్నదాని గదిలో పెద్ద టెడ్డీ బేర్ బొమ్మ, రాకింగ్ చైరు వేసింది. ఆఖరికి మంచాల మీద దుప్పట్లు కూడా మార్చేసింది. పిల్లోస్ కూడా షోపీసుల్లా సర్దింది. ఒకసారి తను సర్దిన ఇంటిని పరిశీలనగా చూసి now it looks good అంది తృప్తిగా. రేపు ఓపెన్ హౌస్ ఉంటుంది, నేను సర్దినట్టే ఉంచాలి మీరు స్వీట్గా నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది.
సాయంకాలం ఇంకో ఇద్దరు ఫిలిప్పీన్ మనుషులు వచ్చి ఇంటి ముందు పూల మొక్కలు నాటారు. ఏవో రాళ్లు తెచ్చి అక్కడక్కడా పెట్టారు సహజ సౌందర్యం కోసమని. అలాగే పెరట్లో వరుసగా ఉన్న గులాబీ చెట్లను ట్రిమ్ చేశారు. మధ్యలో ఇంకొన్ని పూల మొక్కలు వేశారు. లాన్ మోయింగ్ మెషిన్తో పెరిగిన గడ్డిని పద్ధతిగా కత్తిరించి వెళ్లారు. ల్యాండ్స్కేపింగ్ అంటే ఇదే అని చెప్పింది బుజ్జి. మొక్కలున్న వరుసనుండా ఏవో ఎర్రని చెక్క ముక్కలు చల్లి వెళ్లారు. ఇంట్లో ఇండియన్ వంటల వాసన రాకుండా చూడమని చెప్పింది చైనా పిల్ల. అంటే మనం వంట చేసుకోకూడదా? నోరు నొక్కుకుంటూ అడిగారు మంగమ్మగారు. అలా కాదమ్మా, మరీ ఘాటైన మసాలా వాసనలు వద్దని చెప్పారంతే అంది బుజ్జి. ఆ ఇల్లు కొని నాలుగేళ్లవుతోంది. ఎంతో విశాలంగా ఉన్న మూడు పడకగదుల ఇల్లు. డైనింగ్ హాల్లోని అద్దాల తలుపులకుండా పెరట్లోని పచ్చని లాన్, పూల మొక్కలు కనపడుతుంటాయి. డైనింగ్ హాల్లోనూ నడవాలోనూ బోలెడు వెలుగు వచ్చేటట్టు సన్ రూఫ్ కూడా ఉంది. కంప్యూటర్ పెట్టిన ఆఫీస్ గదిలో నుండి అద్దాల కిటికీల నుండి ఎదురుగా ఉన్న పార్క్ కనపడుతుంది. ఇంతకన్నా పెద్ద ఇల్లు ఎందుకో ఆవిడకు అర్థం కాకపోయినా ఊరుకున్నారు మంగమ్మగారు. మరో బిడ్డ పుడితే పిల్లలిద్దరికీ చెరొక బెడ్రూము, దంపతులిద్దరికీ ఒకటి, ఏడాదికోసారి వచ్చి రెండు మూడు నెలలుండి వెళ్లే అటువైపు ఇటువైపు తల్లిదండ్రులకు ఒక రూము కావాలని వాళ్ళ ఆలోచన. మేము హాయిగా లివింగ్ రూంలోనూ డ్రాయింగ్ రూంలోనూ పడుకుంటే పోదా అన్న మంగమ్మగారి మాటకు నవ్వేసింది బుజ్జి. ఆదివారం రానే వచ్చింది. పొద్దునే లేచేశారందరూ. పది గంటల్లోపు మనం బయటికి వెళ్ళిపోవాలమ్మా, టిఫిన్ నేను తయారు చేస్తాను, ఏదైనా సింపుల్గా వండేసి పట్టుకెడదామంది బుజ్జి. ఆ ఇల్లు బుజ్జివాళ్లు కొన్నప్పుడు మంగమ్మగారు అక్కడ లేరు. గృహప్రవేశానికి వచ్చారు. ఇవాళో నిన్ననూ జరిగినట్టు ఆ రోజు చేసిన సత్యనారాయణ వ్రతం గుర్తుంది ఆవిడకు. ఏదో కాలేజీలో సంస్కృతం ప్రొఫెసరట, పూజ చేయించడానికి వచ్చారు. మొత్తం మూడు నాలుగు గంటలు పట్టే సత్యనారాయణ వ్రతం గంటన్నరలో ముగించాడు. వస్తువులేమో అన్నీ తెప్పించాడు గాని పొట్లాలైనా విప్పకుండా నవధాన్యాలు దేవుని పటం ముందు పెట్టేశాడు. ఫైర్ ప్లేస్లో హోమం చేశాడు. ఇంగ్లీష్లో ఉన్న సత్యనారాయణ స్వామి వ్రతం కథల ప్రింటెడ్ కాపీలు బుజ్జికి, ఆమె భర్తకు, మంగమ్మగారికి, మంగపతి గారికి ఇచ్చి చదవమన్నాడు. ఆ తర్వాత హారతికి ఓం జై జగదీశ హరే పాడి హారతిచ్చేసి రెండు వందల యాభై డాలర్లు దక్ష తీసుకుని వెళ్ళిపోయాడు టయోటా కారు డ్రైవ్ చేసుకుంటూ. కూతురు అల్లుడు వాళ్ళ స్నేహితులకు హోటల్లో భోజనాలు ఏర్పాటు చేశారు. వంట చేస్తూ ఆలోచనలో పడిన మంగమ్మగారు, అమ్మా రియాల్టర్ ఫోన్ చేశాడు, అరగంటలో వస్తాట, ఆ లోపుగా మనం కదలాలి, అతని దగ్గర మన ఇంటి తాళం మరొకటి ఉంది అంటూ బుజ్జి హడావుడి పెట్టడంతో గబగబా పని ముగించి వంటిల్లు గట్టు, హాట్ ప్లేట్ అన్నీ శుభ్రంగా తుడిచి చిన్నదాన్ని తీసుకుని కారెక్కారు. ముందు ఫుడ్ మ్యాక్స్కి వెళ్లి జ్యూస్, కుకీస్ కొనుక్కుని ఎలిజబెత్ పార్కుకి వెళ్లారు. నాలుగు గంటల వరకు పార్కులోనే గడిపి ఇంటి ముఖం పట్టారు. వీళ్లు ఇంటికి వచ్చేసరికి రియాల్టర్ ఇల్లు తాళం వేసి వెళ్ళిపోయాడు. గరాజ్ లోపల నుండి తాళం తీసుకుని ఇంట్లోకి వచ్చాక మంగమ్మగారు అన్ని గదులు ఒకసారి తిరిగి చూశారు.
ఏంటమ్మా వెతుకుతున్నావు అని బుజ్జి అడిగితే, వస్తువులన్నీ ఉన్నాయా పోయాయా అని చూస్తున్నా. ఇంతకీ నీ నగలు అవి అయినా డ్రాలో పెట్టి తాళం వేశావుటే అని అడిగారు మంగమ్మగారు. బుజ్జి పడి పడి నవ్వింది. ఆ భయం ఉంటే తాళాలు ఇచ్చేసి వెళ్తామా అమ్మా? చిన్న వస్తువు కూడా పోదు, దిగులు పడకు అంది. నెల గడిచింది. నాలుగు సార్లు ఓపెన్ హౌస్ పెట్టారు. ఎక్కువగా చైనీస్ వచ్చి చూసిపోతున్నారట. కానీ వీరు పెట్టిన ఖరీదుకి అంటే ఏడు వందల వేలకు దగ్గరగా ఎవరూ ఆఫర్ ఇవ్వలేదుట. వీళ్లు కొన్నదాని మీద ఒక యాభై వేల డాలర్లు ఎక్కువ పెట్టారు. అదంతా లాభం అనుకోవడానికి లేదు. అందులో ముప్పై వేలు రియాల్టర్కి ఫీజు క్రింద పోతుంది. ఎక్కువ రోజులు ఇల్లు అమ్మకానికి మార్కెట్లో ఉంటే విలువ తగ్గిపోతుందమ్మా. పోనీ కొంచెం ఖరీదు తగ్గించి పెడదామంటున్నాడు రియాల్టర్ అంది బుజ్జి మంగమ్మగారితో. అక్కడికి మీకేమీ లాభం లేనట్టే, కొన్న ఖరీదు వెనక్కు వచ్చినట్టు. మీరు కొన్నది ఆరు వందల వేలకు కదా అని అడిగారు మంగమ్మగారు. ఆవిడకు కూడా అమెరికా అలవాటు ప్రకారం వందల వేలల్లో ఖరీదులు చెప్పడం, పిల్లల వయసు సంవత్సరమనో ఒకటిన్నర సంవత్సరమనో కాక పదిహేను నెలల వయసని, ఇరవై నెలల వయసని చెప్పడం అలవాటైంది. ఇంకా ఎక్కువే అమ్మా, ఖరీదు తగ్గిస్తే లాభం మాట అటు ఉంచి నష్టం వస్తుంది. అంటే రియల్టర్కి మా చేతి నుండి పెట్టుకోవాల్సి వస్తుంది అంది బుజ్జి. అయితే ఇప్పుడు అమ్మడానికి తొందరెందుకు అని అడిగారు మంగపతిగారు. ఎకానమీ రిసెషన్లో ఉంది కదండి మావయ్య. ముఖ్య ముఖ్యంగా హౌసింగ్ బూమ్ బబుల్ బరస్ట్ అయింది అంటున్నారు. విపరీతంగా అప్పులిచ్చేస్తారు. వాళ్ళు తీర్చకపోవడంతో బ్యాంకులు ఆ ఇళ్లు అమ్మకానికి పెడతాయి. మరి ఇంటి ధరలు పడిపోక ఏం చేస్తాయి? ఇంకో రెండేళ్లు ఆగినా నష్టానికి అమ్మాల్సి వస్తుంది. పోయిన సంవత్సరం అమ్మిన వాళ్ళు బోలెడు లాభం పొందారు. మరి మా దురదృష్టం ఈ ఏడాది ఇలా మార్కెట్ డౌన్ అయింది అన్నాడు బుజ్జి భర్త. అవునే, ఒక చైనీస్ కపుల్, ఒక ఇండియన్ జంట ఇంటి గురించి ఆసక్తి చూపారని, వచ్చే వారం వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని వచ్చి చూపిస్తామన్నారని చెప్పాడు కదా మీ రియల్టర్ అని అడిగారు మంగమ్మగారు. అవునమ్మా, చూద్దాం ఏం చేస్తారో దిగులుగా అంది బుజ్జి. మన ఇల్లు స్టేజింగ్ మేనేజర్ చైనీస్ పిల్ల కదూ, ఆమెను ఒకసారి రమ్మని ఫోన్ చేయవే బుజ్జి, కాస్త మాట్లాడాలి అన్నారు మంగమ్మగారు సాలోచనగా. ఇంగ్లీష్లో ఆ పిల్లతో సెపరేట్గా మాట్లాడాక ఆ ఇంటి అలంకరణలో కొన్ని మార్పులు చేయించారు మంగమ్మగారు. బెంగాయి పద్ధతి ప్రకారం గాజుగిన్నెలో నీళ్లు పోసి పువ్వులు వేసి ఓ మూల పెట్టించారు. అలాగే లాఫింగ్ బుద్ధా బొమ్మను గుమ్మం వైపు చూస్తున్నట్లు పెట్టించింది. ఈశాన్య మూలలో స్ప్రింక్లర్స్తో నీళ్లు పడేటట్టు ఏర్పాటు చేయించింది. మళ్లీ ఆదివారం ఓపెన్ హౌస్ ఉందనగా శనివారం బుజ్జిని అడిగిందావిడ. మీ స్నేహితురాలు రజియా ఇల్లు ఇక్కడికి దగ్గరే కదూ, ఒకరోజుకి ఆ అమ్మాయిని అడిగి బురఖా తీసుకురావే అని. బురఖాలో ఫోటో తీయించుకోవాలని సరదా పుట్టిందా ఏమిటమ్మా అంటూ నవ్వింది బుజ్జి. ఎందుకో తర్వాత చెప్తాను, ముందు తీసుకురా అన్నారు మంగమ్మగారు గంభీరంగా. అలాగే తెచ్చిచ్చింది బుజ్జి. మనం రేపు ఆదివారం ఓపెన్ హౌస్ పెట్టినప్పుడు ఇదివరకిట్లా ఎక్కడికో పోవద్దు, మన ఇంటి ముందున్న పార్కులోకి వెళ్ళి కూర్చుందాం హాయిగా అందావిడ ఆ సాయంత్రం. మన్నాడు పదింటికి మామూలుగానే అందరూ తయారవగానే బురఖా వేసుకుని పార్కుకి బయలుదేరింది మంగమ్మగారు. నేను కూడా గడ్డం పెట్టుకోమంటావా అంటూ హాస్యమాడారు మంగపతిగారు.
వాళ్ళు ఇంటికెదురుగా రోడ్డుకి అటువైపు ఉన్న పార్కులో సెటిల్ అయ్యేసరికి రియాల్టర్ రావడం, ఇల్లు అనుకున్న వాళ్ల కార్లు ఇంటి ముందు ఆగడం జరిగాయి. కాసేపయ్యాక మంగమ్మగారు హఠాత్తుగా లేచి నేను మన ఇంటిదాకా వెళ్ళొస్తా అనేసి ఇంటివైపు నడిచారు. పది రోజుల్లో బుజ్జివాళ్లు తగ్గిద్దామనుకున్న ధరకే ఒక ఆఫర్ వచ్చింది. ఎక్కువ లాభం రాకపోయినా నష్టం మాత్రం రావడం లేదని ఆ ఆఫర్కి ఒప్పేసుకున్నారు బుజ్జి, ఆమె భర్త. ఇల్లు కొనబోతున్నది పోయిన వారం వచ్చి చూసి వెళ్లిన యంగ్ చైనీస్ కపుల్ట. ప్రస్తుతం రిసెషన్లో కాలిఫోర్నియా ఖరీదుల్లో ఇంటిని అమ్మిపెట్టిన రియాల్టర్ని అభినందించారు బుజ్జివాళ్లు. అతను చాలా నిజాయితీగా చెప్పాడు. నాదేం లేదు మేడం, పోయిన వారం ఒక బురఖాలో ఉన్న ముస్లిం లేడీ వచ్చి ఇల్లంతా చూసి ఇండియన్ వాస్తు ప్రకారం, చైనీస్ ఫెంగ్ షాయ్ ప్రకారం ఇల్లు చాలా అచ్చి వస్తుందని, ఇంట్లో చీ అంటే పాజిటివ్ ఎనర్జీ బావుందని తను కొంటానని నాతో అందరి ముందు చెప్పింది. ఇంత మంచి ఇల్లు ఎందుకు అమ్మేస్తున్నారు, వాళ్ళకేమైనా ప్రాబ్లమా అని అడిగింది. మిగతా వాళ్ళు నా వైపు చూస్తుంటే ప్రాబ్లం ఏమీ లేదని, నిజానికి ఇంటికి వచ్చాకే వారికి పాప పుట్టిందని, భార్యకు మంచి ఉద్యోగం దొరికిందని, ఇప్పుడు ఇంకో బిడ్డ రాబోతున్నాడని, పెద్ద ఇల్లు కొనాలని ఇది అమ్ముతున్నారని చెప్పాను. ఆ ముస్లిం లేడీ ఎవరో మళ్ళీ నన్ను కాంటాక్ట్ చేయలేదు, కానీ ఆ చైనీస్ కపుల్ కొంటామని ఈమెయిల్ చేశారు అన్నాడు. మంగమ్మగారు ఇండియా బయలుదేరబోయే ముందు బుజ్జి తల్లిని కౌగలించుకుని, నీ బుర్ర అమోఘమమ్మా, వాస్తు గురించి పెంఘాయి గురించి మాట్లాడి వాళ్ళని ఇంప్రెస్ చేసేశావు, ఇల్లు అమ్మి పెట్టావు అంది. మంగమ్మగారి మార్కెటింగ్ స్ట్రాటజీ మరి అమోఘం కాదా ఏమిటి అని నవ్వేశారు మంగపతిగారు. విన్నారుగా ఈ మంగమ్మగారు మార్కెటింగ్ స్ట్రాటజీ అనే సరదా కథని. వచ్చేవారం మరో సరదా కథతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు, నమస్కారం.